సెలవు కాదు, ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చాడా, లుంగి మీద వచ్చాడా?
రండి, పక్కన సైడ్ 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 ఉండాలి.
దాని వెనక బాబాకండి.
మీరు దాని వెనక్కి పోయారనుకో, ఏంది ఇదేమన్నా ఈదు కుక్క అనుకున్నారు ఏంది? దాని వెనక పరిగెత్తా ఉన్నారు.
మేము కావలిలో ఉండేవాళ్ళం అయ్యా. మేము కావలిలో ఉంటున్నాం.
సుమారు 8:30 నుంచి 9 గంటల సమయంలో కావలి మండలంలోని రుద్రకోట గ్రామంలో ఆరే నాగరాజు అనే రైల్వే యొక్క ఉద్యోగి చనిపోయాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ మేమందరం ఇక్కడ సీన్కి రావడం జరిగింది. సీన్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఆరే నాగరాజు హాల్లో చనిపోయి ఉన్నాడు, సస్పిషియస్ నేచర్లో. అదేవిధంగా ఈ ఇంటికి ముందున్నటువంటి వాళ్ళ శేషం అని చెప్పి వాళ్ళ బాబాయ్ భార్యని విచారించాము. ఏం జరిగింది విచారిస్తే వాళ్ళ ఉదయం 7:30 నుంచి 8 గంటల టైంలో ఇంటి ముందు ముగ్గేయడానికి వచ్చి చూస్తే చనిపోయాడని చెప్పింది. ఇతనికి సుమారు 28 సంవత్సరాల క్రితం చినగంజాం మండలం చెందిన మాధవి అనే ఆమెతో వివాహమైనట్లు, వారికి ముగ్గురు కుమారులు. 10 సంవత్సరాల నుంచి భార్యాభర్తల మధ్య వివాదాల కారణంగా ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆవిడ చినగంజంలో ఉంటున్నట్టు, తను ఒక్కడే ఉంటూ డైలీ ఉద్యోగం డ్యూటీ చేసుకుని వచ్చి ఒక్కడే ఉంటూ ఉన్నాడు. అతనే వండుకొని తింటాడని చెప్పి సమాచారం తెలిసింది. కాబట్టి దీని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నాం. ఫర్దర్గా ఏదన్నా ఇన్వెస్టిగేషన్ లేదంటే మళ్ళీ మీకు తెలియజేస్తాం. కావలి రూరల్ ఇన్స్పెక్టర్.